ఈరోజు బంగాళదుంపతో మంచి కాంబినేషను. ఎప్పుడు వండే ఫ్రైలు కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, ఈరోజు బంగాళదుంప మునక్కాడతో మంచి టేస్టీగా ఉండే కూర, చాలా టేస్టీగా ఉంటుంది. చేయటం ఎలాగో చూద్దాం, ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా మంచి బంగాళదుంపలు తెచ్చుకుని పీల్ చేసి కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి అవి కూడా చక్కగా వేగిపోయిన తర్వాత సన్నగా తరిగేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగితే మీకు గుజ్జు బాగా వస్తుంది, కూరకి గ్రేవీ బాగా కొంచెం చిక్కగా వచ్చి మనకు కలుపుకోవటానికి తర్వాత చపాతీలోకి రైస్లోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. కొంచెం ఏగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇలా వేసుకుంటాం వల్ల బాగుంటుంది. ఈ మునక్కాడ ముక్కలు, ఈ సైజు బంగాళదుంప ముక్కలు మీకు కావాల్సినన్ని అలా వేసేసుకుని కొంచెం అల్లం తురుము, అలాగే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోవచ్చు ఈ కూరకి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంతసేపు కలపాలి. సన్న సగ పెట్టండి, ఎందుకంటే బంగాళదుంపలో నీరు బయటకు వచ్చే వరకు సన్నగా సెగ పెడితేనే మీకు దానిలోని తేమ బయటకు వస్తుంది, లేకపోతే మాడిపోయి అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టారనుకోండి, సన్న సెగ మీద చక్కగా కొంచెం సేపటికి తడి వచ్చి ఇలా కొంచెం మగ్గుతాయి. మధ్య మధ్యలో తిప్పాను నేను, అలా తిప్పేసుకుని కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు నీళ్లు పోయండి. కొంచెం మగ్గిన తర్వాత పోయండి, ముందే నీళ్లు పోస్తే బాగోదు. ఇప్పుడు ఉప్పు కారం ఇవన్నీ వేసుకోండి. బంగాళదుంప కూర ముందు సరిపోయినట్టు ఉంటుంది ఉప్పు, తర్వాత ఉప్పు లాగేస్తుందండి, తర్వాత మళ్ళీ చూసి వేసుకోండి. ముందు ఈలోగా ఒక స్పూను, చిన్న స్పూనుడు బియ్యపిండి ఇలా తీసుకుని చిక్కటి పాలు ఇలా పోసి కొంచెం ముందు పోసి గడ్డలు లేకుండా కలిపేసేసి అప్పుడు మళ్ళీ కొంచెం పాలు పోసి కలిపి రెడీ చేసుకుని ఈలోగా బంగాళదుంప ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇలా మొత్తం ఉడికిపోతుంది. దించే ముందు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నన్ని వేసుకోవాలి. ధనియాల పొడి ఒక చిన్న స్పూను, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మసాలా పొడి. మసాలా పొడి వేసుకోండి, చాలా ఈ మసాలా పొడితో భలే ఉంటుంది వాసన, రుచి చాలా బాగుంటుంది. ఈ కలిపి పెట్టుకున్న ఈ బియ్య పిండి పాలు కలిపి పెట్టుకున్న అన్నీ వేసేసి ఇంకొంచెం పాలు ఇలా కలిపేసి పోసేసి మీకు దగ్గర పడే వరకు ఉంచుకోండి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించేసేయండి గ్రేవీ, ఎందుకంటే బాగా గట్టిగా అయిపోతుంది ఆరిపోయిన తర్వాత. మీకు ఎంత థిక్నెస్ కావాలో అంతవరకు ఉంచేసి తీసేసుకోండి. ఇప్పుడు ఇలా ఉంది కానీ కొంచెంసేపటికి బాగా దగ్గర పడిపోతుంది, చూసారా, భలే బాగుంటుంది అనమాట ఈ కూర. ఈ బంగాళదుంప ఎప్పుడు ఫ్రైలు తర్వాత కుర్మాలు తింటున్నాం కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ మునక్కాడ బంగాళదుంప కాంబినేషన్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చక్కగా పిల్లలు అందరూ ఇష్టపడతారు కూడా.